Hi friends, welcome back to our channel. తమ్నేల్లో చెప్పిన విధంగా మీ జీమెయిల్ అకౌంట్ పాస్వర్డ్ మర్చిపోతే ఎలా రికవరీ చేయాలి, అదేవిధంగా మన పాస్వర్డ్ రాకపోయినా పర్వాలేదు, ఒక కొత్త పాస్వర్డ్ అనేది ఎలా పెట్టుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చివరి వరకు చూసి మీ యొక్క పాస్వర్డ్ మర్చిపోతే ఎలా చేంజ్ చేసుకోవాలో చూడండి. ఇక వీడియోలో వెళ్ళిపోతే గూగుల్ అకౌంట్ ఉంది కదా, దానిపైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక మీకు ఇక్కడ మీ జీమెయిల్ ఐడి అయితే కనిపిస్తుంది కదా, దానిపైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక మీ ఈమెయిల్ పైన అయితే ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక ఇక్కడ మీకు ఎన్ని జీమెయిల్ అకౌంట్ ఉన్నాయో అనేది చూపిస్తుంది. మీరు ఏ జీమెయిల్ అకౌంట్ అయితే పాస్వర్డ్ మర్చిపోయారో దానికైతే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మేనేజ్ your Google account ఉంది కదా, దానిపైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక పర్సనల్ ఇన్ఫో ఉంది కదా, దానిపైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక కిందికి స్క్రోల్ చేస్తే పాస్వర్డ్ అని ఉంటుంది. పాస్వర్డ్ పైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక ఫర్గెట్ పాస్వర్డ్ ఉంది కదా, దానిపైన అయితే ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక ట్రై టు అనదర్ వే ఉంది కదా, దానిపైన అయితే ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక కంటిన్యూ పైన అయితే ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక ఇక్కడ న్యూ పాస్వర్డ్, ఇప్పటి నుంచి అయితే మనము మర్చిపోకుండా ఏదైనా ఒకటి గుర్తుండేలాగా ఏదో ఒక పాస్వర్డ్ అయితే గుర్తుండేలాగా ఒక పాస్వర్డ్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఇంకా కన్ఫర్మేషన్ కోసము ఇంకోసారి అయితే అదే పాస్వర్డ్ని టైప్ చేయండి. ఈ విధంగా న్యూ పాస్వర్డ్ ఇచ్చినాక చేంజ్ పాస్వర్డ్ ఉంది కదా, దానిపైన అయితే క్లిక్ చేస్తే మనం ఇచ్చిన పాస్వర్డ్ అనేది సెట్ అయిపోతుందన్నమాట. ఇప్పుడైతే మీరు గుర్తుండేలాగా ఎక్కడన్నా ఒక నోట్బుక్ పైన రాసుకుంటే మీకు గుర్తుండిపోయేలాగా ఈ పాస్వర్డ్ అయితే గుర్తుండిపోతుందన్నమాట. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి ఆల్ పైన అయితే క్లిక్ చేసుకోండి. Thank you watching.